నియోజకవర్గంలోని ప్రతి నిరుద్యోగికి ఉద్యోగ అవకాశాలు కల్పించడమే తమ లక్ష్యమని ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్రెడ్డి పేర్కొన్నారు. ఆత్మకూరు మున్సిపల్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన వైఎస్సార్ ఆసరా నాలుగో విడత చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే స్వంత నిధులతో నియోజకవర్గంలో గ్రూప్ టూ ఉచిత కోచింగ్ కోసం దరఖాస్తు చేసుకున్న యువతకు వైఎస్సార్ సంబరాల కార్యక్రమంలోనే మెటీరియల్ అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మేకపాటి మాట్లాడుతూ నియోజకవర్గ శాసనసభ్యునిగా బాధ్యతలు స్వీకరించినప్పటి నుంచి నియోజకవర్గంలో ప్రతి గ్రామంలోని నిరుద్యోగ యువత ఎంతమంది ఉన్నారో వాలంటీర్ల సహకారంతో వివరాలు సేకరించామని అన్నారు. నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాల కల్పనే లక్ష్యంగా చేసుకుని ఇప్పటి వరకు జాబ్ మేళాలు ఏర్పాటు చేశామని చెప్పారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డి నిరుద్యోగ యువత కోసం గ్రూప్ టూ నోటిఫికేషన్ జారీ చేయడంతో వారిని ప్రోత్సహించేందుకు ఉచితంగా కోచింగ్, ప్రామాణిక మెటీరియల్ అందజేయడం జరిగిందని వివరించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, ఆసరా లబ్ధిదారులు, యువత పాల్గొన్నారు.
ముఖ్యంగా మన ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు చెప్పాలి. ఈరోజు మీ సంతోషం పంచుకునే అవకాశం ఇచ్చారు కాబట్టి నిజంగా దేవుడు ఆయన చాలా ధన్యవాదాలు చెప్పాలి. దాదాపు ఈ నాలుగు సంవత్సరాలు ఈ పొదుపు సంఘాలు ఎంతో వెనకబడి ఉన్నాయి. ముందు ప్ర ప్రభుత్వంలో అయితే ఇరవై శాతం రుణాలు తీసుకోలేక గ్రూపులు క్లోజ్ చేయడం జరిగింది. అది చూసి ఈ ఆసరా అనే కార్యక్రమం పెట్టి మీ అందరినీ మళ్ళీ బాగా స్ట్రెంగ్తన్ చేస్తూ మీకు డిఫాల్ట్ రేట్ అంటే రుణం కట్టలేకుండే రేటు మన దేశంలోనే అతి తక్కువగా తీసుకొచ్చేసి మీ అందరినీ నంబర్ వన్ స్పాట్లోకి తీసుకుపోయారు మన ముఖ్యమంత్రి గారు. అంటే మీ default rate point two percent point రెండు పర్సెంట్ దాకా తీసుకొచ్చారు కాబట్టి మీకు కూడా బ్యాంకులు ఇప్పుడు ఎక్కువ శాతం లోన్ ఇచ్చేదానికి ముందుకు వస్తున్నారు. దాదాపు ఒక్కొక్క గ్రూప్ వేయడానికి ముందుకు వస్తున్నారంటే ఈ కార్యక్రమాలన్నీ పెట్టిన తర్వాత అంటే మీరందరూ సిద్ధంగా ఉన్నారైతే, ఎందుకంటే ఈరోజు కొన్ని వాస్తవాలు మాట్లాడుకోవాలి. పది సంవత్సరాలు అయింది మన ఆంధ్రప్రదేశ్ మనల్ని మొండి చేయి చూపి పంపించారనమాట. అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఫస్ట్ టైం అయితే మీరు టీడీపీ వాళ్ళకి అవకాశం ఇచ్చారు. దాదాపు అప్పుడు మీ అందరికీ చెప్పడం జరిగింది, రైతు రుణమాఫీ చేస్తామని, మహిళలందరికీ బస్సులో ఫ్రీ పాస్ ఇస్తామని, దాని తర్వాత ఎవరన్నా ఉద్యోగం లేకుండా ఉంటే వాళ్ళకి మూడు వేలు నాలుగు వేలు ఇస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. మిగతా దాదాపు చాలా చెప్పారు, ఆరు వందలు హామీలు ఇచ్చారు మీ అందరికీ.
ఇచ్చిన తర్వాత ఐదు సంవత్సరాలు మీ అందరి గురించి మర్చిపోయాను. మీ అందరికి నాకన్నా మీకే ఎక్కువ తెలుసు. మళ్ళీ ఎలక్షన్ ముందర మీ అందరు గుర్తొచ్చారు. గుర్తొచ్చి మళ్ళీ ఆయన పసుపు కుంకుమ అని చెప్పి ఒక పథకం తీసుకొచ్చారు. ఆ పసుపు కుంకుమ కరెక్ట్గా ఒక నెల ముందర తీసుకొచ్చారు. అంటే మీరందరూ అమ్ముడు పోతారని, అదే గుర్తు పెట్టుకుంటారని, ఆయనకి మళ్ళీ అదే రోజు ఓటు చేస్తారని చెప్పేసి ఆయన ఎంతో ఆశతో ఆ విధంగా చేశారు. కానీ ఈ ఐదు సంవత్సరాలు ఏం జరిగిందో చూడండి. మన ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారు నవరత్నాలు అని చెప్పేసి, మీ కష్టాలన్నీ చూసి మీరు ఏ విధంగా పైకి తీసుకురావాలని, మీరందరూ కొంచెం గౌరవంగా బతకాలని చెప్పేసి ఎన్నో పథకాలు పెట్టి మన రాష్ట్రంలో పేదరికం తగ్గియాలని చెప్పి ఆలోచనతో ఇవన్నీ పెట్టి మీ అందరికీ దాదాపు ఈ ఐదు ఐదు సంవత్సరాల్లో రెండున్నర లక్ష కోట్లు మీ చేతిలో పెట్టడం జరిగింది. ఒక్క రూపాయి ఒక్క రూపాయి లంచం లేకుండా వాలంటీర్ అనే వ్యవస్థ పెట్టి ఈరోజు మీ అందరికీ సేవ చేసే అవకాశం తీసుకొచ్చారు. అంటే ఈ మంచి జరిగేది చూడలేక మా టీడీపీ నాయకులందరూ రకరకాలుగా ఆప ఆరోపణలు చేశారు. మన రాష్ట్రం శ్రీలంకలాగా అయిపోయిందని చెప్పేసి, నాశనం అయిపోయిందని వాలంటీర్ మీద ఆరోపణలు చేయడం జరిగే మొదలుపెట్టారు. మం జరిగే మంచంతా కొంచెం పక్కన పెట్టేస్తే ఈ ప్రభుత్వం మీద బురద జల్లాలని చెప్పి ఎంతో ప్రయత్నం చేశారు. దాదాపు నాలుగు సంవత్సరాలు ప్రయత్నించారు. మళ్ళీ పోయిన సంవత్సరం వాళ్ళ అబ్బాయిని కొంచెం ప్రజల్లోకి పంపించి, యాత్ర పంపించి, చూడండి అయ్యా ప్రజలందరూ ఎట్టున్నారని చెప్పి రిపోర్ట్ ఇవ్వమని చెప్పి పంపించారు. యువగళం అని చెప్పేసి సంవత్సరం రోజులు తిరిగారు. ఇక్కడ కూడా వచ్చారు, పక్కకే మొత్తం ఆత్మకూరు దాకా రాలేదు కానీ పక్కన అటు వచ్చేసి వెళ్ళిపోయారు. ఆ ప్రభావం అయితే చాలా రోజులు కనపడింది. ఆరు నెలలు వరుణ్ దేవుడు కూడా కనపడలే మనకి. కానీ ఆ యాత్రలో ఆయన గమనించిందంతా చూసి మళ్ళీ చెప్పడం జరిగింది వాళ్ళ నాయకులకి. సో ఆయన ఏం చెప్పినారంటే, ప్రజలందరూ సంతోషంగానే ఉన్నారు, ఇబ్బంది ఏమి లేదు, ఈ చేసే ముఖ్యమంత్రి కార్యక్రమాలన్నీ బాగున్నాయి అని చెప్పడం జరిగింది. అందుకు మన బాబు గారు అయితే కొత్త మేనిఫెస్టో పోయిన తొమ్మిది నెలల ముందే ఒక మేనిఫెస్టో రిలీజ్ చేసి, నేను కూడా అమ్మఒడి ఇస్తాను, నేను కూడా చేయూత ఇస్తాను, మళ్ళీ నేను కూడా ఫ్రీ బస్ పాస్ ఇస్తాను అని చెప్పి మొదలుపెట్టారు. అప్పుడు వాళ్ళు అంటే ఆయన పక్కన ఉండే కొంత సలహాదారులు ఉంటారు కాబట్టి వాళ్ళు కూడా చెప్పడం జరిగింది, సార్ మీరేమైనా కొంచెం కొత్త విశేషాలు చెప్పండి, ఇవన్నీ సీఎం గారు ఆల్రెడీ చేస్తున్నారు అని.
అప్పుడు ఆయన అడగడం జరిగింది, అయితే మనం ఏమైనా కొత్త ఎయిర్పోర్ట్లు కడతామా? వాళ్ళు చెప్పడం ఏంటంటే, లేదండి ఎయిర్పోర్ట్లు అన్నీ కట్టేసినారు, లేకపోతే మన కొత్త పోర్ట్లు ఏమైనా వేద్దామా అని. లేదు సార్, మన సీఎం గారు పద్నాలుగు కొత్త పోర్ట్లు కడుతున్నారు అని. లేకపోతే విద్యలో ఏమైనా చేయగలుగుతామా, మెడికల్ కాలేజ్ ఏమైనా కట్టగలుగుతామా అంటే, లేదండి మన ముఖ్యమంత్రి గారు పదహారు కొత్త మెడికల్ కాలేజీలు కట్టేసినారు అన్నారు. అయితే ఇంకేం మిగిలింది చేయడానికి అని. అయితే కుప్పంలో ఎయిర్పోర్ట్ కడతా అన్నాడు. అయితే కుప్పంలో ఎందుకు కట్టాలండి? కూరగాయలు పంపించడానికి. కూరగాయలు ఎక్కడ పంపిస్తారు? అయితే ఇవన్నీ కాదు, ఒకటే చెప్దాం, జగన్ పోవాలి అన్నాడు. ఎక్కడికి పోవాలి, ఎందుకు పోవాలి అంటే మీ అందరికీ మేలు చేసడం చేశారు కాబట్టి పోవాలా? మంచి స్కూల్ చేశారు కాబట్టి పోవాలా? రైతు భరోసా అనేది అందరికీ చేర్చాడు కాబట్టి పోవాలా? మీ అందరికీ ఈరోజు ఆసరా అని చెప్పి ఇరవై ఐదు వేల కోట్లు పంపించడం పోవాలా? ఈరోజు మీ అందరికీ మంచి జరుగుంటేనే ఓటేయండి. మీ కుటుంబంలో మంచి జరుగుంటే తప్పకుండా మీరందరూ సైనికులుగా అయ్యి ప్రతి ఒక్కరు ప్రచారం చేసి మన ప్రభుత్వం ఏ విధంగా ఈ మొత్తం రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకుపోతుందనేది. అంటే ఈరోజు చాలా ముఖ్యమైన రోజు. మనకెందుకు గుర్తుండాలంటే ఈరోజు మనకు స్వతంత్రం వచ్చింది గాంధీ తాత వల్ల, కానీ ఆ రోజు మనకు స్వతంత్రం వచ్చింది బ్రిటిష్ వాళ్ళ దగ్గర నుంచి. రాబోయే రోజుల్లో మనకు నిజమైన స్వతంత్రం ఏంటంటే పేదరికం నుంచి స్వతంత్రం. అది మన జగనన్న తీసుకొస్తాం. ఈ ఐదు సంవత్సరాల్లో ఐదు సంవత్సరాల్లోనే పన్నెండు పర్సెంట్ నుంచి ఇప్పటికి నాలుగు పర్సెంట్ తగ్గింది మన పేదరికం ఆంధ్రప్రదేశ్లో. అంటే మనం చెప్పేది కాదు, ఢిల్లీలో వాళ్ళు కూర్చునే వాళ్ళు చెప్పడం జరిగింది, ఆంధ్రప్రదేశ్లో ఈ విధంగా పేదరికం ఎనిమిది శాతం తగ్గింది అనేది. అది మీ అందరం కళ్ళ ముందు జరుగుతూ ఉంది. అందుకు మన ముఖ్యమంత్రి గారు కోరినట్టు నూట డెబ్బై ఐదు సీట్లకి నూట డెబ్బై ఐదు సీట్లు మనం కానుకగా వేయాలని చెప్పి ఈరోజు ఈ సభముఖంగా మీ అందరినీ కోరుతున్నాం. ముఖ్యమంత్రి గారు ఢిల్లీ పోయి ఉన్నారు, విజయవాడలో లేరు. అందుకు ఢిల్లీ దాకా వినపడేటట్టు మీరు చెప్పాలి నాతో పాటు, జై జగన్. మా ఇది నెల్లూరు కూడా వినపడదు, ఢిల్లీలో ఉన్నారు. ఇంకొకసారి జై జగన్.
కళ్యాణ తిలకం సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ పట్టు వస్త్రాలతో పెళ్లి పట్టు చీరల exclusive range, Kanjeevaram designer saris, Kanchi digital saris, Alamkari పట్టు saris, pen Kalamkari saris, Dharmavaram tissue saris, digital పట్టు saris, Kanchi ikat saris, pure Zarikota saris, Benaras Katan saris, fancy saris, high fancy saris, churidars, ghagras, lehengas, dress materials, western wear సరికొత్త కలెక్షన్స్ లభించును. అన్ని మిల్లుల సూటింగ్ షర్టింగ్స్, వరుడు డిజైనర్ సూట్స్ మరియు షర్వాణీస్ ఎక్స్క్లూజివ్ ప్రత్యేక విభాగంలో. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.